నమస్తే, welcome back to మన ఛానల్ bangaarutalli. వయసు పెరిగిన కొద్దీ వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుంది. దీనివల్ల ఎన్నో ఇన్ఫెక్షన్ల బారిన పడతాము. అందుకే పెద్దవాళ్ళ కష్టాలను చూసినప్పుడల్లా అప్పుడప్పుడు మనం అనుకుంటాం, ఆ ఏజ్ వచ్చాక మనకు అలాంటి కష్టాలు వస్తాయేమో అని. కానీ పెద్ద వయసులో వచ్చే ఆరోగ్య సమస్యల్ని తగ్గించుకోవడం మన చేతుల్లోనే ఉంది అని అంటున్నారు శాస్త్రవేత్తలు అంటున్నారు. టీ సెల్స్ అనే కణాలు మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని కాపాడుతూ ఉంటాయి. నడి వయసులో మనల్ని మనం పట్టించుకోకుండా తరచూ అనారోగ్యాల బారి పడుతూ ఉంటే ఇవి మనల్ని రక్షించే పనిలో పడి త్వరగా అలసిపోతూ ఉంటాయి. అదే నడి వయసులో కాస్త శ్రద్ధ పెట్టి తరచూ పరీక్షలు చేయించుకుంటూ ఆరోగ్యకరమైన అలవాట్లను పెంచుకుంటే టీ సెల్స్ ఆరోగ్యంగా ఉంటూ వృద్ధాప్యంలో మనకి రక్షణగా నిలుస్తాయని పరిశోధకులు చెప్తున్నారు. ఇదేదో బాగుంది కదండి. మనం కూడా మిడిల్ ఏజ్లో హ్యాపీగా ఆరోగ్యంగా ఉందాం, పౌష్టికాహారం తీసుకుందాం, ఏజ్ వచ్చిన తర్వాత వచ్చే జబ్బులను అధిగమిద్దాం. Thank you for watching.